ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారికి రక్తము పరలోకం నుండి వచ్చినదా, ఆదాము నుండి వచ్చినదా అనే విషయం గురించి మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. ఒకటో కొరింథీ పదిహేనో అధ్యాయము నలభై ఐదో వచనంలో, ఆదామును మొదటి మనుషుడు జీవించు ప్రాణి ఆయను, కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయను. ఆత్మ సంబంధమైనది మొదట కలిగినది కాదు, ప్రకృతి సంబంధమైనదే మొదట కలిగెను, తర్వాత ఆత్మ సంబంధమైనది కలిగెను. మొదటి మనుషుడు భూ సంబంధి అయి మంటి నుండి పుట్టినవాడు, రెండో మనుషుడు పరలోకము నుండి వచ్చినవాడు. మంటి నుండి పుట్టినవారు ఎట్టివాడో మంటి నుండి పుట్టినవారును అట్టివారే. పరలోకమైనది ఎట్టివాడో పరలోక సంబంధులను అట్టివారే. మనము మంటి నుండి పుట్టిన వారి పోలినను ధరించిన ప్రకారం పరలోక సంబంధి పోలికను ధరింతుము. సహోదరులారా, రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవని క్షయత అక్షయతను ధరించుకొనెను. ఇదిగో ఒక మర్మం తెలుపుచున్నాను. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించవలసినది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించవలసి ఉన్నది. ఈ క్షయమైన అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు మరి విజయమందు మరణము మృంగివేయబడును. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆదాముకి దేవుడు మరి మట్టిలో నుండి ఆదామును కలగజేసేటప్పుడు దేవుడు ఒక ఆవిరిని పుట్టించాడు. భూమి అంతా భూమి అంతా కూడా తడిపాడు. మరి ఆయన పోలిక చొప్పున, దేవుని పోలిక చొప్పున దేవుడు ఎలా ఉంటాడో అలాగే ఆదామును ముక్కు, ముఖము, శరీర అవయవాలు సృజించి ఆదాము యొక్క నాసికారంధ్రంలో జీవవాయువును ఊదాడు. నరుడు జీవాత్మ అయ్యాడు. కాబట్టి ఆదాముకు దేవుడు ఆత్మనిచ్చాడు, ప్రాణాన్ని ఇచ్చాడు, శరీరం ఇచ్చాడు. మరి ఆ విధంగా మనం గనక ఏ విధంగా శరీరము, ఆత్మ, ప్రాణము ఏ విధంగా ఒకటై ఉన్నామో ఆదాము కూడా అదే కలగజేశాడు. దేవుడు కూడా మరి ఆయన పోలిక చొప్పున, ఆయన ముఖాన్ని, ఆయన యొక్క పోలిక చొప్పున ఆయన కూడా ఆయన మరి దేవుడు కూడా ఆయన త్రియేక దేవుడు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. మనకే విధంగా ఆ రక్తము, ఆ యొక్క శరీరము, ఆత్మ ఉన్నదో దేవుడు కూడా మరి మనం ఒక పేరు పెట్టుకున్నాం. మరి ఆ దేవుడు కూడా తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన పరలోక రాజ్యంలో తండ్రిగాను, ఈ యొక్క పాత నిబంధనలో యెహోవాగాను, మరి క్రొత్త నిబంధనలో యేసుగాను వచ్చినట్లుగా చూస్తున్నాం. మరి హోషేయ పన్నెండు నాలుగులో వచనంలో ఆయన యెహోవా అనే జ్ఞాపకార్థ నామం. ఈ యేసు ప్రభువారే పాత నిబంధనలో యెహోవా అనే జ్ఞాపక జ్ఞాపకార్థ నామం. ఈ యొక్క యేసు ప్రభువారులే పరలోకంలో తండ్రిగా మరి సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించే అమరత్వం కలిగిన వాడైన నిత్యు నిత్యుడగు తండ్రి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త ఆయనే మరి మరి వెలుగై ఉన్నాడని, సమీపింపరాని తేజస్సులో ఉన్నాడని, ఆయన తన మహిమను, తన వెలుగును, తన స్వరూపాన్ని తగ్గించుకుని శరీరాన్ని దాల్చుకుని ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చేటప్పుడు లేఖనము నెరవేర్చబడినట్లు మరి కన్యక గర్భవతి కుమారుడు కనును అని యోసేపుతో దేవుడు చెప్పాడు. యెషయా రాసిన గ్రంథంలో ఆ లేఖాన్ని లేఖనాన్ని గుర్తు ఆయనకి ఇమ్మానుయేలని పేరు పెడతావని దేవుడు చక్కగా యోసేపుతో చెప్పాడు. ఆ తర్వాత మరియాతో కూడా దేవుడు ప్రతి గబ్రియేలు అనే దేవు దేవుని దూత ప్రత్యక్షమై, ఇదిగో మరి నీవు గర్భవతి అవుతావు, కుమారుడు కంటావు అని చెప్పినప్పుడు ఆ వంద కదా నేను పురుషుని ఎరగని దానే అని తన ఆలోచన వ్యక్తపరిచినప్పుడు మరి దేవుడు చెప్పి పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, మరి సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, ఆయన యాకోబు వంశస్థులను యుగయుగాలు ఏల్తాడు, సర్వలోకాన్ని పరిపాలిస్తాడని ఆ దేవుని దూత చెప్పినప్పుడు ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరిస్తుంది. మరి ఆమె మరి పై పరలోకం నుండి వచ్చువాడు, మరి పరలోకం నుండి వచ్చు జీవాహారం నేనే, నన్ను తినువాడు ఎల్లప్పుడూ జీవి నన్ను తినువాడు ఎల్లప్పుడూ జీవించును, అతనికి మరణమే లేదు. మరి ఎండింగ్లెస్. ఈ మరి ఈ లోకమే కాదు, ప్రభునందు దేవుని యొక్క వాక్యం చెప్తుంది. పాస్ట్లో గర్భం గర్భంలో ఉన్నప్పుడు ఏ విధంగా స్పష్టంగా చెప్తున్నాడో దేవుడు, ఈ ప్రజెంట్ ఇప్పుడు మన స్థితిలో ఉన్నప్పుడు ఎంత పర్ఫెక్ట్గా చెప్తున్నాడో, మనమైతే పాస్ట్లో నమ్ముతాం, గర్భంలో ఉన్నప్పుడు వారినంతా నమ్ముతాం, ఇది కూడా నమ్ముతాం, కానీ పరలోకం ఉందో లేదో అని చాలామందికి అనుమానం. మరి మన జీవితాల్లో ఎంతోమంది చనిపోతున్నారు, ఎక్కడికి వెళ్తుందో వెళ్తున్నారో తెలియదు. అయితే మనం దేవుని యొక్క వాక్యం చాలా వస్తుంది, పాస్ట్ ఎంత పర్ఫెక్ట్గా చెప్తున్నాడో ప్రజెంట్ అంతా పర్ఫెక్ట్గా చెప్తున్నాడు. ప్రజెంట్ ఎంత పర్ఫెక్ట్గా చెప్తున్నాడో ఫ్యూచర్ కూడా అంతే పర్ఫెక్ట్గా చెప్తున్నాడు. కాబట్టి మరి రక్తం యేసు ప్రభు వారికి శరీరం వచ్చింది, మరి ఆత్మ పరిశుద్ధాత్మ వచ్చింది. మరి రక్తం ఎక్కడదంటే ఒకటో సమూయేలు ముప్పై ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో రక్తము మరి ఇక్కడ మరి దావీదుతో ఒక ఆమె చెప్తుంది, నిన్ను హింసించుటకైనను నీ ప్రాణము తీయుటకైనను ఎవడైనా ఉద్దేశించిన యెడల నా ఏలిన వాడవగు నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును అని మా యొక్క అబీగాయాలు చెప్తున్నట్లుగా చూస్తున్నాం. అబీగాయలకి దేవుడు ఆ మర్మాన్ని బయలుపరిచాడు. దేవుని యొద్ద ఉన్న జీవపు మూట ఉన్నది. ప్రా జీవపు మూటలో దావీదు ప్రాణాన్ని, మరి ప్రాణం అంటే ఏంటి? ప్రాణం అనగా రక్తమే ప్రాణం. ఒకడు సర్వలోకమంతా సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం? ప్రాణం అనగా లూకాసువార్తలు అంటాడు, ఇదిగో నా ప్రాణమా నా ప్రాణమా సుఖించమంటాడు. సుఖించమంటే తినుము, త్రాగుము, సంతోషించుము. కాబట్టి భక్తుడైన దావీదైతే నూట మూడో కీర్తనలో నా ప్రాణమా సన్ సన్నుతించమంటాడు. భక్తులు దేవుని భక్తులేమో సన్నుతించమంటాడు. ఎందుకంటే నీవే నా కరుణ, నీ కరుణ కటాక్షాల్ని నాకు అనుగ్రహిస్తావు, ఇహలోకమందును పరలోకంలోను నీవిచ్చే శ్రేష్టమైన ఆనందాలు వేరు ప్రభు అని భక్తులు నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని స్తుతించు. కాబట్టి ఈ విధంగా దేవుని స్తుతించారు. కానీ ఇగో మరి ఆ యొక్క గొప్ప ధనవంతుడైతే కొన్ని కొట్లు కొట్లు కట్టుకొని ఆ యొక్క విస్తారమైనటువంటి ఆస్తిని సంపాదించుకొని నా ప్రాణమా సుఖించమన్నాడు. తినుము, త్రాగుము, సంతోషించము అన్నప్పుడు దేవుడు అన్నాడు, ఓ విరివాడా, మరి ఈ రాత్రి నీ నీకు దగ్గరున్నటువంటి నీ ప్రాణాన్ని నేను అడుగుతున్నాను, ఇవన్నీ కూడా ఎవరి అవుతాయి అని అన్నాడు. కాబట్టి ప్రాణము ఎవరి వశంలో ఉన్నదంటే దేవుని వశంలో ఉన్నదని దేవుని యొక్క వాక్యం దానియేలు రాసిన గ్రంథం ఆ యొక్క మరి ఐదో అధ్యాయంలో దేవుడు చెప్తాడు. చూడండి, దానియేలు రాసిన గ్రంథం ఐదో అధ్యాయంలో మరి ఎవరి వశంలో దేవుని యొక్క మన యొక్క ప్రాణాలు మరి ఎవరి వశంలో ఉన్నదంటే ఆ యొక్క జీవపు మూటలో ఉన్నది. మరి యేసు ప్రభు వారు మరి ఆయన ప్రాణాన్ని భూ భూమి మీద అర్పించాడు. ఆ రక్తాన్ని, ఆయన రక్తం అది పరలోకము నుండి వచ్చినది. పరలోకము నుండి వచ్చినటువంటి ఆ జీవాహారమైనటువంటి ఆ రక్తాన్ని కల్వరి కొండ మీద కార్చినట్టుగా చూస్తున్నాం. కల్వరి కొండ మీదే ఆ యొక్క ఆ యొక్క రక్తానికి మరణం లేదు. ఆయన కార్చిన రక్తానికి మరణం లేదు. ప్రపంచ మానవాళంతా కూడా ఆయన రక్తాన్ని రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి ఆయన ఎవరైతే పశ్చాత్తాపడతారో, తన పాపాల విషయమైతే ఎవరైతే పశ్చాత్తాపడతారో మరి వారి పాపాలు ఒప్పుకున్నప్పుడు ఆ రక్తం వారి మీద పడి వారిని పరిశుద్ధులుగా చేస్తుంది. కాబట్టి మేకల రక్తం కాదు. గతంలో యేసు ప్రభు రాకముందు మరి ధర్మ ధర్మశాస్త్రాన్ని అనుసరించినటువంటి యూదులు మేకల రక్తం చేత, గొర్రెల రక్తం చేత యేసు ప్రభు వారు మరి పుట్టినప్పుడు కూడా తెల్లని గువ్వని మరి సం మరి ఎనిమిదో దినాన్న సున్నత చేయడానికి వెళ్ళినప్పుడు తెల్లని గువ్వని, పావుర పిల్లని మరి దేవుని సన్నిధిలో అర్పించారు. ఇలాంటి అర్పణల ద్వారా వారు పరిశుద్ధులయ్యారు. అయితే ధర్మశాస్త్ర ప్రకారం వారు పరిశుద్ధులయ్యారు. కానీ ధర్మశా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చినటువంటి యేసు ప్రభు వారు ఆయన రక్తాన్ని, పరిశుద్ధ రక్తాన్ని కార్చి మరి మరి పాతాళానికి వెళ్ళాడు, భూమి క్రింద భాగాలకు వెళ్ళాడు. మూడు రాత్రులు మూడు పగలు ఆ ఘట సర్పంతో యుద్ధం చేశాడు. మరి కొన్ని వేల సంవత్సరాల నుంచి మరి మనుషులందరినీ వశపరుచుకున్నటువంటి ఆదాము దగ్గర నుంచి మనుషులందరినీ వశపరుచుకున్నటువంటి ఆ ప్రవక్తలు వారందరూ కూడా హేబేలు రక్తం మొదలుకొని బరకీ కుమారుడైనటువంటి జక్రియా బలిపీఠం మీద చిందించాడు. హేబేలు ఎందుకు చిందించాడు రక్తం? ఆ రక్తం మొరపెడుతుంది. కయ్యూను మరి పొలాన్ని సేద్యం చేస్తాడు. ఏ యొక్క హేబేలు గొర్రెల కాపరి. అయితే హేబేలుని దేవుడు దీవించాడు, దేవుడు ఆశీర్వదించాడు. కయ్యూను మరి ఎప్పుడైతే అదంతా చూశాడో కయ్యూను అర్పణ దేవుడు లక్ష్య పెట్టలేదు. పొలములో ఉన్నటువంటి హేబేలు మీద పడి కొట్టి చంపేశాడు. అయితే ఆ రక్తం వెళ్ళి భూమిలో మొరపెడుతుంది. మొరపెట్టే సమయంలో దేవుడు వచ్చి, కయ్యూను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అని అడిగినప్పుడు, నేను అతనికి కావలవాడినా, నాకు తెలియదు అన్నాడు. అయితే దేవుడు విడిచిపెట్టలేదు. నువ్వు తెలియదన్నా నీ యొక్క రక్తం మరి భూమిలో నుండి మొరపెడుతుంది నాకు, నువ్వు కప్పుకున్నా, అనేక మందిని నువ్వు కప్పించినా భూమిలో ఉన్నటువంటి రక్తం నాకు మొరపెడుతుంది. ఆ రక్తానికి నేను న్యాయం చేయాలంటే చేయాల్సిందే. యేసు ప్రభువు రక్తం భూమి మీద మొరపెట్టింది. అందుకే ఇశ్రాయేలీలు పంతొమ్మిది వందల సంవత్సరాలు మరి దేశదిమ్మరులై ప్రపంచంలో ఆయా అష్షూరీయులు తరిమారు, బబులోనీయులు తరిమారు, మరి ఆ యొక్క పారసీక రాజులు, గ్రీకు రాజులు, రోమా రాజులు, మరి అనేక మంది ఎవ్వరు పడితే వాళ్ళు మరి వారి యొక్క సంతానాన్ని తరిమివేస్తారు. ఎందుకంటే ఆ రక్తం, మరి ఈ రక్తంలో పేతురైతే ఈ ఈ రక్తం నాకు నా పిల్లలకి ఆ నీతిమంతుని రక్తం మాకు సంబంధం లేదంటే చేతులు కడుక్కున్నాడు. కానీ ఇశ్రాయేలు యూదులు మాత్రం ఆ రక్తం మీద, ఆ రక్తం మా మీద మా పిల్లల మీద ఉండునుగా కానీ, కాబట్టి నీవు ఈ కార్యం జరిగించాల్సిందే అని పట్టుబట్టినప్పుడు ఆ రక్తం యొక్క శాపం ఏ మరి కయ్యూని మీద ఏ విధంగా హేబెలు రక్తం మరి మరణ పెట్టి మరణ బట్టి ఏ విధంగా ఆయన దేశదిమ్మరిగా అయ్యాడో, చివరికి నోదు దేశం వెళ్ళి కాపురం ఉండి మరి కయ్యూని చంపిన వారికి ఏడు అంతల శిక్ష, అతని పిల్లల సంతానానికి చంపిన వారికి మరి డెబ్బై ఏడు అంతల శిక్ష అని దేవుడు శపించాడు. అలాగే ఇశ్రాయేలీని కూడా యేసు ప్రభు రక్తం విషయంలో మరి అపరాధులుగా ఎంచబడి సుమారు పంతొమ్మిది వందల సంవత్సరాలు వారు వారు మరి యొక్క ప్రపంచమంతా తిరుగుతూనే ఉన్నారు. కాబట్టి ఆ దానియేలు రాసిన గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఒక గొప్ప మాట మాట్లాడింది మాట్లాడాడు దేవుడు. అతని బెల్షస్సరు అతని కుమారుడగు నీవు ఈ సంగతంతయు మరి ఎరిగి ఉండి నీ మనసును అణుచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద నిన్ను నీవే హెచ్చించుకుంటివి హెచ్చించుకుంటివి. ఎట్లనగా నీవును నీ అధిపతులను నీ రాణులను నీ ఉపపత్నులను దేవుని ఆలయ సంబంధమగు మరి యొక్క పరికరాల్లో ద్రాక్షరసం పోసి ద్రా వాటిని త్రాగవలనని వారికిచ్చి ఉంచుకొని వాటితో త్రాగుచు చూడనైనను విననైనను గ్రహింప నైనను చేతగాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయి అను వాటితో చేయబడినటువంటి దేవతలను మరి స్తుతించితివే. కానీ నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశమున ఉన్నవో ఆయనను నీవు ఘనపరచలేదు. నీ ప్రాణం ఎవరి వశంలో ఉంది? నీ యొక్క సకల మార్గాలు నిన్ను హెచ్చించాలన్నా నిన్ను తగ్గించాలన్నా నీకు కుటుంబం నీ నీ యొక్క పిల్ల పిల్ల తరాను ఆశీర్వదించబడాలన్నా మరి ఎవరి వశంలో ఉన్నదో ఆయనను ఘనపరచాలి. ఆయన దృష్టికి యథార్థముగా ఉండాలి. యథార్థవంతుల కొరకు మరి యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుంది. ఆయన కన్నులు ఏడు కన్నులు ఉన్నాయి. ఆయనకి జకరియా రాసిన గ్రంథంలో ఏడు కన్నులు, నాలుగో అధ్యాయంలో ఏడు కన్నులు ఉన్నాయి. అంటే యెహోవా జ్ఞాన నేత్రాలు అవి. యెషయా రాసిన గ్రంథంలో ఏడు నేత్రాలు ఉన్నాయి. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, దాని అంకురం ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములను పుట్టించు ఆత్మ, తెలివిని యెహోవా యందు భయము భక్తి కలగజేయ ఆత్మ. మరి అలాంటి కన్నులు ఏడున్నాయి. ప్రకటన నాలుగో అధ్యాయంలో కూడా ఆ గొర్రె పొట్టేలుకు మరి ఎన్ని ఎన్ని కన్నులు ఉన్నాయంటే ఏడు కన్నులు ఉన్నాయి. కాబట్టి అలాంటి కన్నులు సమస్తం చూస్తున్నాయి. చాలామంది అనుకుంటారు, మరి ఈ మధ్య ఒక మరి ఆడియో రికార్డు చేశా. ఆడియో రికార్డు చేసినందుకు మరి ప్రతాప్ అనే ఆయన ఒక కుర్రోడు నన్ను ఎందుకు ఆడియో రికార్డ్ చేశావు కాబట్టి రెండు మాటలు మరి తర్వాత మరి పొగిడాడు. మరి ఆ ఆడియో రికార్డులు ఎంత అన్నాడంటే ఎంతో మంచిగా అది అన్నాడు ఇది అన్నాడు. అయితే తర్వాత మళ్ళీ మళ్ళీ ఆయనే మెసేజ్ పెట్టాడు. దానికి ఆపోజిట్లో ఏంటంటే ఎన్నో తిడుతున్నాడు, ఎన్నో అర్థం పర్థం లేని అబద్ధాలన్నీ తిడుతున్నాడు. కాబట్టి వీళ్ళంతా దేవునికి దాసులు. దేవు మరి మరి నీ ప్రాణం ఎవరు, నిన్న నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలంటే, నీకు దేవుడు స్థలం ఇవ్వాలంటే, మందిరం ఇవ్వాలంటే, నీ పిల్లల్ని దీవించాలంటే దేవుడు దీవించాలి. నీ ప్రాణం ఎవరి చేతిలో ఉంది? మరి ఎంతోమంది ప్రాణం రాలిపోతున్నాయి మరి వాళ్ళు వాళ్ళ విషయంలో. మరి కాబట్టి భయం తెచ్చుకోవాలి నీ జీవితంలో. నీ ప్రాణమును నీ సకల మార్గములను ఎవరి విష ఎవరి విషయంలో ఉన్నదో, నీ సకల మార్గములను ఎవరి చేతుల్లో ఉన్నదో, నీ దేవుని ఏ దేవుని వశమున ఉన్నవో నీవు ఆయనను కనపరచాలి. ఆయన అన్నీ చూస్తున్నాడు. ఆకాశం ఆయన ఒక మరి ఆకాశం ఒక కెమెరా, భూమి ఒక కెమెరా. ఆయనకి మరి మనుషుల ముందు ఒక చోట, ఇంట్లో ముందు ఒక చోట, బయటికి వెళ్ళిన చోట, ఈ విధంగా ఉంటే నీ జీవితంలో ఎంతకాలం ఉన్నా సరే అడుక్కు తినే బ్రతుకు తప్ప నీ జీవితంలో కుమారుడుగా మార్చబడలేవు, కుమార్ దేవుని యందు ఆనందించలేవు. దేవుడు ఒక నీకు సింహాసనం, నీతి అనే సింహాసనం, న్యాయం అనే సింహాసనం దేవుడు ఇవ్వాలంటే నీ ప్రాణం ద్వారా దేవుడు కనపరచాలి. ఈ దేవుడు ఇచ్చినటువంటి మరి ఈ ప్రాణం ఎంతో విలువైంది. కాబట్టి దేవుని స్తుతించాలి. భక్తుడైన దావీదు, నా ప్రాణమా యెహోవాను స్తు స్తుతించము, సన్నుతించము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. నా జీవితాన్ని కనుక పరిశీలన చేస్తే నేను ఒక నత్తివాడిని, నేను ఒక నా జీవితంలో నన్ను అందరూ వదిలేశారు, నా జీవితం నా బాల్యం నుంచి నాకు బుద్ధి చెప్పిన వాడు కానీ మరి ఎవరు లేరు. నా బాల్యం నుంచి మరి నాకు తెలుసు, నా ప్రభువు నా ఆయన హస్తాల్లో నన్ను నిలబెట్టాడు. నన్ను ఇంతవరకు నాకు అధిపతి లేకున్నా, నాకు న్యాయాధిపతి లేకున్నా, నాకు యజమాని లేకున్నా, నా జీవితం ఆయనే యజమాని, ఆయనే నన్ను నడిపిస్తున్నాడు. యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన స్తుతిస్తాను. నా జీవితం నిజమే, పదో తరగతి వరకు కూడా నేను మరి ఎంతో అనాగరికమైన, మరి నాకు మాటలు రావు. అలాంటి సమయంలో నేను రాయటం తప్ప నాకు రాస్తూ దేవుణ్ణి స్తుతించి అంచెలంచెలుగా దేవుడే నన్ను నడిపించాడు. ఆయన హస్తాల్లో ఉన్నా ఆయన నన్ను నడిపించాడు. ఆయన నన్ను ఆయన నేను స్తుతిస్తున్నాను. మరి ఎందరు విరోధులైనా, ఎంతమంది వదిలేసినా నా జీవితంలో ఒక పది పదిహేను ఇరవై సార్లు చనిపోవాల్సిన పరిస్థితి. ఒక్క ఒక్కసారి చనిపోవటమే చాలామందికి తెలుసు, కానీ నా జీవితంలో ప్రాణానికి తెగించాను. మరి ఎందుకంటే దేవుడు అట్లా నిలబెట్టాడు. అలాంటి నా పరిస్థితి అంతా మార్చాడు దేవుడు. నన్ను ఒక స్థితిగా దేవుడు నిల నన్ను నిలబెట్టాడు. కారణం ఏంటంటే ఆయన దయ, ఆయన ఆయన్ని స్తుతించాలి, ఆయన గణపరచాలని. మరి నేను భక్తి జీవితం మొదలేసినప్పుడు ఎనభై సంవత్సరంలో మరి అదొక ఇరవై, ఇదొక ఇరవై నాలుగు, నలభై నాలుగు సంవత్సరంలో నలభై నాలుగు సంవత్సరాలుగా దేవుడు ఆయన మరి నన్ను ఒకే ఒక తీవ్రతలో ఒక మరి ఆయన ఆయన చూడాలని, ఆయన మాటలు వినాలని నా బాల్యం నుంచే ఏకాంతానికి వెళ్ళిపోయాడు. అసలు దేవుడు మాటలు నా మాటలు ఇస్తే, నా మాట చక్కగా ఇస్తే నా నోరు నీదే అని దేవుడు కల్పించారు. మరి నా పిల్లలు గర్భంలో ఉన్నప్పుడే నా పిల్లలు నీ చేతులకు అప్పచెప్తున్నాను, నాదంతా నీదే అని కొనసాగుతున్నాం. అది దేవుడు మరి న్యాయవంతుడు. ఆయన తన భక్తుల ప్రవర్తన ఆయన కాస్తాడు. శరీర సంబంధమై ఉన్నాను కానీ మరి ఎన్నో విషయాల్లో శరీర సంబంధమైన ఆలోచనలు వచ్చినా దేవుడు కొన్ని క్షణాల్లోనే మొత్తం మార్చేసి ఆయనకి ఇష్టలుగా నిలబెట్టడం అది ఆయనకే సాధ్యం. నా జీవితంలో ఎవరైనా సరే ఆయన రోమాపత్రిక పన్నెండో అధ్యాయం సజీవయాగముగా నువ్వు ఆయనకి అర్పించుకున్నప్పుడు ఆయన నీకేం తక్కువ చేస్తాడు, నిన్ను పరిశుద్ధమైన మార్గంలో నడిపిస్తాడు. అది ఆయనకి బాధ్యత ఇవ్వాలి. నేను నేను నా జీవితంలో ఆయనకి ఇచ్చాను బాధ్యత. మరి ఈ లోకంలో యేసు ప్రభు కూడా ఏ విధంగా మరి మనుషులు ఏ విధంగా హెబ్రీ రాసిన పత్రికలో ఆయన మన మనుషుల వలె శోధింపబడినను పాపం లేనివాడుగా ఉన్నాడు. సమస్త మానవుల వలె ఆయన కూడా పరిశుద్ధ రక్తం ప్రభువు నుంచి వచ్చినప్పటికీ, పరలోకం నుండి వచ్చినప్పటికీ ఆ యొక్క సింహాసనం ఎదుట ఈ భూ మరి ప్రభు అయినటువంటి యేసు భూమి మీద, భూమి క్రింద, మరి పరలోకంలో కూడా ఆయన పరిశుద్ధ రక్తాన్ని తీసుకుని వెళ్ళి ఆ యొక్క తండ్రి సింహాసనం ఎదుట మరి ప్రపంచ మానవాళి కొరకు, మూడు లోకాల మానవాళి కొరకు ఆయన రక్తాన్ని ఆయన పాదాల దగ్గర కుమ్మరించినప్పుడు దేవుడు అంగీకరించాడు. మరి సర్వ పాప మానవాళి పాపం కూడా దేవుడు క్షమించడానికి ఆ రక్తం ఈరోజు కూడా సజీవంగా ఉన్నది. ఒకటో యోహాను రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఏడో వచనంలో ఒక గొప్ప మాట ఉంది. ఏమిటి ఆ మాట అంటే, మరి సాక్ష్యమిచ్చేవారు ముగ్గురు. మరి ఎవరంటే రక్తము, నీరు, ఆత్మ. సాక్ష్యం ఇచ్చేవారు మరి నీళ్ల ద్వారాను రక్తము ద్వారాను వచ్చినవాడు ఆయనే, అనగా యేసు క్రీస్తే. ఈయన నీళ్లతో మాత్రమే కాక నీళ్లతోనూ రక్తముతోనూ వచ్చెను. ఆత్మ సత్యము గనుక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే. సాక్ష్యమిచ్చువారు ముగ్గురు, అనగా ఆత్మయు, నీళ్లును, రక్తమును, ఈ ముగ్గురు కూడా ఏకీభవించి ఉన్నారు. మనుషులు మరి ఏ విధంగా మరి శరీరము, ప్రాణము, ఆత్మనదో యేసు ప్రభువాళ్ళు ప్రభువాళ్ళు కూడా మరి రక్తము ఆయన ఆయనకు ఆయనే పరిశుద్ధాత్మ ద్వారా మరి ఆయన ఆయన ఆయనకు ఆయనే పరిశుద్ధాత్మ ద్వారా మరియ గర్భంలో ప్రవేశించి మరి మరియ గర్భంలో తొమ్మిది నెలలు మోసి ఒక మానవుడిలాగా మానవుని యొక్క క్రమంలో ఆయన తొమ్మిది నెలల తర్వాత మరి ఆయన సిమియోను దీవిస్తాడు. ఏమనంటే సకల ప్రజల ఎదుట ఇశ్రాయేలీలకు అన్యజనులకేమో వెలుగు. యేసు ప్రభు వారు ఎవరంటే అన్యజనులకు వెలుగు, ఇశ్రాయేలీలకు మహిమ, సకల ప్రజలకు సిద్ధపరిచిన రక్షణ నేను కనులారా చూస్తున్నానని దేవుణ్ణి ఆనందించాడు. ఆయన కనులారా దేవుని చూశాడు. నా జీవితం ధన్యమైందని దేవుని స్తుతించాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, మరి ఈ సమయంలో కూడా దేవుడు ఆయన రక్తము, నీళ్లు, మరి అంతేకాదు ఆత్మ. రక్తం అనగా యేసు ప్రభు కార్చిన రక్తం, నీరనగా ఆయన శరీరాన్ని దాల్చుకున్నాడు, ఆత్మ అనగా దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి మన జీవితాల్లో కూడా మరి మరి శరీరము మన్నైపోద్ది, ఆత్మ దానిని దయ దయచేసిన దేవుని యొద్దకి వెళ్ళిద్ది. మరి రక్తము అనగా ప్రాణము మరి ఎక్కడికి వెళ్ళిద్ది అంటే దేవుని యొక్క జీవపు మూట ఉన్నది. ఆ యొక్క మరి జీవ దేవుని యొక్క జీవపు మూటలోకి ఆయన ఆయన చిత్త ప్రకారం మరి ఆ విధంగా దేవుడు జీవపు మూటలో దాచి ఉంచుతాడు. అది పరలోక రాజ్యంలో మరి ఏ విధంగా గ్రంథాలు ఉన్నాయో అలాగే జీవపు మూట కూడా ఒక పార్ట్ అయి ఉన్నది. ఆ మూటలో మనల్ని భద్రపరిచే దేవుడు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.